Thank you Chellemma, thank you. మిత్రులారా, నేను జ్ఞానగృహ సందర్శనలో భాగంగా యాభై ఐదవ గృహంగా హెప్సిబా ఈశ్వర్ల ఇంటికి వచ్చాను. ఇది వికారాబాద్ జిల్లా, వికారాబాద్ మండలం. ఊరి పేరు చెల్లె?
మగ్గులు చిట్టం
మగ్గుల్ చిట్టంపల్లి.
మద్గుల్
చిట్టంపల్లి.
చిట్టంపల్లి.
చిట్టంపల్లి. చిట్టంపల్లిలో మా చిట్టక్క దగ్గర ఉన్నాను. చిట్టే కదా,
జీ.
మా బుజ్జక్క దగ్గర ఉన్నాను. ఈ చెల్లెలు నాకు చాలా రోజుల క్రితం పరిచయం అట, కానీ మా ఫోన్ కమ్యూనికేషన్ లేదు. మా అంజుబాబు ఈ దారిలో వెళ్తూ ఉంటే నిన్ను కలవాలని మా ఈశ్వర్ చూస్తున్నాడు అన్న, ఒక్క సెకండ్ ఆగమంటే ఆగాను. ఆగిన తర్వాత ఇక్కడే అతుక్కుపోవాల్సి వచ్చింది. కారణము మా బుజ్జమ్మ. ఎందుకంటే హెప్సిబా గతంలోనే మన ఆలోచనతో ఉండి నాకు కాల్ చేసినటువంటి నాస్తికురాలు. వీళ్ళ పెళ్లి కూడా చైతన్యవంతంగా బుద్ధిస్ట్ పద్ధతిలో జరిగింది. Thank you, congratulations. అలాగే ఇప్పుడు వీళ్ళు మరో నాలుగు నెలల్లో వీళ్ళింటికి ఒక శిశువు రాబోతుంది. పాపైనా బాబైనా ప్రేమతో ఆహ్వానిస్తా అంటున్న ఈ కుటుంబం విజ్ఞానంతో, మంచి మహానుభావులతో, వీళ్ళింటి డోరుకు కూడా ఒకవైపు బుద్ధుడు, మరొక వైపు బాబాసాహెబ్ ambedkar తో ఉంది. చాలా బాగా ఇంప్రెషన్గా అనిపించింది. తమ్ముడు ఈశ్వర్ ఈ ఊర్లో ambedkar విగ్రహం ఏర్పాటులో తనదైన పాత్ర పోషించాడు. తనకు కూడా అభినందనలు. ఇప్పుడు మనం హెప్సిబాతో కాసేపు మాట్లాడదాం. చెల్లెలు, ఎలా నేను ఎలా పరిచయం చెల్లమ్మ?
అంటే నేను ambedkar ఐడియాలజీ బుక్స్ చదువుతున్న క్రమంలో కొన్ని డౌట్స్ ఉండే అన్న. రీసెంట్గా అఘోరి డౌట్, అది మీ బాబు వాళ్ళు అడిగిండ్రు కదా, దాన్ని అది చూస్తే నేను అఘోరి నాకు తెలియదు ఫస్ట్ టైం. సో అలా అలా నాకు ఏమన్నా డౌట్స్ ఏమన్నా అనిపించినప్పుడు అవి మీ వీడియోస్ ద్వారా నేను ఏమంటారు చూస్తూ ఉండి అది తెలుసుకుంటున్నాను.
చూస్తూ ఉంటారా? ఓ, మీరు నా యూట్యూబ్ సబ్స్క్రైబర్ అనమాట.
సబ్స్క్రైబ్
ఎలా ఉంది మీ నూతన ప్రయాణం?
బాగుందండి.
బాగుందా? మీ ఆయన భక్తుడా కొంచెం?
ఎందుకంటే ఏం లేదా, నాకు అట్లా ఏం అనిపించదు.
Buddhist marriage.
Nice nice. అలాగే మీ కాలికి ఉన్న దారం గురించి నేను ఇంతకుముందు వివరించాను, తీసేశారు ఈ దారాన్ని. నాకు ఇది ఎంతకాలం దీన్ని భరించారు మీరు?
ఒక టూ ఇయర్స్ అంతే.
Two years. అయ్యయ్యో.
కాలేజ్ లో ఉన్నప్పుడు స్టైల్ కోసం పెట్టుకున్నాను, అది మంత్రాలలో కాదు.
అయితే దీన్ని నువ్వు హార్ట్ఫుల్గానే తీసేసావా, ఫోర్స్ఫుల్గా తీసేసావా?
నో, అట్లా ఏం లేదు, అసలు దానిపైన కాన్సన్ట్రేషన్ లేదు, ఇది ఉంది కదా అని just.
Okay, thank you, thank you dear friends. ఇలాంటి దారాలు ఎవరైనా ఇష్టంతో కట్టుకుంటే మీ ఇష్టం, మీరు కట్టుకోవద్దు అనే స్వేచ్ఛ నాకు లేదు. ప్రేమతో కట్టుకోవచ్చు, స్నేహితులు కట్టించుకుంటే కట్టించుకోవచ్చు. కానీ అసలు ఈ సంస్కృతి ఎప్పుడు వచ్చిందంటే మహారాష్ట్రలోని పూణే కేంద్రంగా ఉన్నటువంటి రాజ్యంలో, పీష్వాల రాజ్యంలో తక్కువ కులం వారందరూ చూడగానే గుర్తుపట్టేలాగా చేతికి కానీ మెడకు కానీ కాలుకు కానీ నల్ల దారాలు ధరించాలి. అలాగే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు, సంపన్న కులాల వాళ్ళు ఈ తాడు ధరించకూడదు. నిమ్న జాతి వాళ్ళను చూడగానే గుర్తుపట్టడం కోసం ఇది కట్టుకోవాలని అక్కడి ప్రభుత్వము ఒక హుకుం జారీ చేసింది. శ్రీముఖం అంటారు అప్పుడు ఆ కాలంలో, అది జారీ చేసింది. ఎవరైనా చూడగానే నేను దళితుడిని, నిమ్న జాతి వాడిని, అస్పృశ్యుడిని, తెలివిలేని వాడిని, బానిసను అని ఎదుటి వాళ్ళకు అర్థమవడం కోసం ఇది కట్టే సంస్కృతి ప్రారంభించారు. ఇక అది అది కొనసాగుతూ కొనసాగుతూ ఇప్పుడు ఫ్రెండ్ కట్టాడని, అమ్మ కట్టిందని, భర్త కానీ, భార్య అని, లవర్ అని, ఇష్టమైన వాళ్ళు కట్టారని అలాగే ఉంచుకుంటున్నారు. ఒకసారి ఆలోచించండి ఈ ఆచారం ఎలా పుట్టిందో. నేను చెప్పానని తీసేయకండి, దీని చరిత్ర తెలుసుకొని మీకు ఇష్టమైతే ఉంచుకోండి, తీసే బుద్ధి అయితే తీసేయండి. తెలిసిన చరిత్రని చెప్పడం కోసమే చెప్తున్నాం తప్ప మళ్ళీ ఏదో ఒక ధర్మాన్నో, ఒక మతాన్నో, ఒక ఆచారాన్నో అవమానించాలని, కించపరచాలనే ఉద్దేశం కాదు. మొత్తం మీద అయితే మాకు హెప్సిబా అనే చెల్లెలు నాకు ఈరోజు అన్నా నువ్వు నన్ను కలిసిన సందర్భంగా ఈ అజ్ఞానాన్ని వీడుతున్నానని ఇచ్చింది. Thank you, thank you. అని దీన్ని ఏం చేసుకోవాలి చెల్లె? ఏదైనా మంచి దారం అయితే దేనికన్నా పనికొచ్చు. చెడ్డి జారిపోకుండా దారం కట్టుకోవడం. అన్న మా జిల్లా అధ్యక్షుడికి ఇస్తున్నాను, దీన్ని పవిత్రంగా పట్టుకుపోయి ఏదైనా చెత్త కుప్పలు పడేయాల్సిందిగా కోరుతున్నాను. అవును, హెప్సిబా అంటే క్రైస్తవ పేరు కదరా.
నాకు తెలియదుగా అన్న పేరు, చిన్నప్పుడు నాకు నేను పెట్టుకునే ఛాన్స్ లేదు కదా, లేకపోతే మంచి పేరు పెట్టుకునేదాన్ని.
అక్కడ రెండు కుటుంబాలు క్రిస్టియన్ కుటుంబాలు ఉంటాయి ఆడ. వాళ్ళ ప్రభావం బాగుంటుంది ఆ ఊర్లో.
అమ్మ నాన్న క్రిస్టియన్సా?
అంటే క్రిస్టియన్ వాళ్ళని మార్చేసి.
మార్చేసావా? వావ్, మీకు పాప అయినా బాబు అయినా హెల్తీగా ఉండాలంటే నువ్వు బాగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఓకేనా? ఇంకా తమ్ముడు ఎట్లా, నేను ఎట్లా పరిచయము ఏంటి?
అంటే మేము చూస్తుంటాం కంటిన్యూగా, ఆలోచనలు మావి కూడా దాదాపు అట్లే ఉంటాయి. ఇంత బాగా గుర్తు చేసుకుంటాం మేము చాలా చాలా సందర్భాలలో. నేను కూడా చెప్తాను, naresh అన్న రాబోయే కాలంలో ఒక periyar లాగా చరిత్రలో నిలబడతాడు. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఉండొచ్చు కానీ ఫ్యూచర్లో మాత్రము దీని ప్రభావం చాలా పెద్దగా ఉంటుంది అని చెప్పి చాలా సందర్భాల్లో డిస్కషన్ చేస్తాను నేను.
ఓ thank you. Periyar లాగా అనొద్దు, ఆయన Periyar బుద్ధుడు పూలే వాళ్ళ దారిలో వెళ్తున్న మంచి అన్న అంటే చాలు. ఎందుకంటే పెద్ద పెద్దలతో మనం పోల్చుకోకూడదు.
రైట్, ఇప్పుడు అట్లే కనిపిస్తుంది అన్న. వాస్తవానికి చరిత్ర ఇంకా ముంగలు పోతరంగా అరాచకాలు ఏర్పడుతుంటాయి, మార్పులు జరుగుతుంటాయి. కాబట్టి ఆ మార్పులకు అనుకూలంగా ఈ ఇప్పుడు ఎవరున్నారు,
Thank you. ఇది జ్ఞానగృహ సందర్శనలో యాభై ఐదవ కుటుంబం.
అన్న ఫోన్ లేపలేదు, ఇంకా మళ్ళీ లేపి మాట్లాడినాక నీకు చేస్తాను.
సెప్టెంబర్ పదిహేడు తర్వాత మా ప్రయాణం మొదలయ్యి ఈ దసరా సెలవుల ముందు రోజు అంటే అక్టోబర్ ఒకటో తేదీ నుంచి ఈరోజు నవంబర్ ఆరో తేదీ ఇప్పటి వరకు నేను యాభై ఐదు కుటుంబాలను కలిశాను.
ఈవినింగ్ వరకు ఆగమని నేను కన్ఫర్మ్ చేసుకుని నేను అన్ని డీటెయిల్స్ మీకు పంపిస్తే ఫోటోస్ వస్తే సార్ కూడా తీసుకుంటాను. బయట మెసేజ్ పెట్టి
వాళ్ళిద్దరు భార్యాభర్తలు మన ఆలోచనతో ఉండడము ఇది నాకు చాలా సంతోషం. Thank you, thank you.
అదే.
మీ పెళ్ళికి రాలేకపోయాను, క్షమించండి. మీ బాబు పెళ్ళికి అయితే వస్తాను, మీ పాప పెళ్ళి నేనే దగ్గరుండి చేస్తాను.
ఆ రోజు మీరు ఏమైనా ఉన్నారన్న?
అవును, మీటింగ్.